ప్రతిరోజు సోషల్ మీడియాలో వందల వేల వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. ఇందులో పాములకు సంబంధించిన వీడియోలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. స్నేక్ క్యాచర్లు కొంతమంది పాములను పట్టుకుంటున్న సమయంలో వారికి ఎదురయ్యే సవాళ్లు, చేసే సాహసం గురించి పాములను వదిలిపెడుతున్న సందర్భాల్లో తీస్తున్న వీడియోలు కూడా తరచుగా సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటాయి. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో పాములకు సంబంధించిన అరుదైన దృశ్యాలు కూడా ఇంటర్నెట్ ప్రజల్ని షాక్ అయ్యేలా చేస్తూ ఉంటాయి. అలాంటిదే ఈ వీడియో కూడా. ఇందులో అరుదైన నాగమణి ధరించి ఉన్న నాగపాము భయంకరంగా బుసలు కొడుతూ భయపెడుతూ ఉంది. వైరల్ అవుతున్న నాగపాము వీడియో నెటిజన్లను షాక్ కి గురి చేస్తూ ఉంది. కేవలం ఆరు సెకండ్ల నిడివి గల ఈ వీడియోలో ఓ అరుదైన కింగ్ కోబ్రా బుసలు కొడుతూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఈ వీడియోలో ఒక భారీ నాగపాము బహిరంగ ప్రదేశంలో నిటారుగా నిలబడి పడగ విప్పి కనిపిస్తూ ఉంది. చూస్తూ ఉంటే అది కోపంతో ఉందని తెలుస్తూ ఉంది. బుసలు కొడుతూ ఎదుటి వారి మీదకు దూసుకొస్తూ ఉంది. ఆ బుసల శబ్దం కూడా భయంకరంగా వినిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మరో ఆశ్చర్యకర అంశం ఉంది. నాగపాము పడగ విప్పిన సందర్భంలో ఆ పడగలో అరుదైన నల్లటి రంగులో వజ్రం మెరుస్తూ కనిపిస్తుంది. దీనిని చూసిన కొంతమంది సోషల్ మీడియా వినియోగదారులు ఇది అరుదైన నాగమణిగా భావిస్తూ ఉన్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఈ వీడియోను కొన్ని వేల మందికి పైగానే వీక్షించారు. అంతేకాకుండా కొంతమంది ఈ వీడియోను షేర్ కూడా చేశారు. ఆరు సెకండ్ల ఈ వీడియో చూసిన వారంతా కూడా ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా ఈ పాము పడగ భాగంలో కనిపిస్తున్న అరుదైన కాంతివంతమైన నలుపు రంగులో ఉన్న వజ్రాన్ని చూసి మరింతగా ఆశ్చర్యపోతున్నారు. ఈ పాము మహాశక్తులు కలిగినదిగా భావిస్తూ ఉన్నారు.